నీకు ఉందా లేదా అసలు?
ఉన్నది ఉన్నది చూస్తారా చూస్తారా?
ఉందా? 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 మరి ఉంటే ఎందుకు ఇలా ఉరుముతున్నా? చూడు ఎంత బాగున్నావు, బ్యాక్ ఎంత బాగున్నావు, ఫ్రంట్ ఎంత బాగున్నావు, ఈ అస్సలు ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావో తెలుసు అసలు.
ఆడపిల్ల అరే మళ్ళీ ఊరికే బ్యాక్ మీరు మీరు బ్యాక్ మంచిగా ఉన్నట్టు ఎట్లుంటారు?
సరే మరి చేస్తామా?
అదే అదే మాట్లాడదామంటున్నా నేను ఏమంటున్నా అదే.
అదే చేస్తా, చేద్దామంటే మా ఇంటికి పోయి ఏమైనా అలాగా బొద్దుగా భలే ముద్దుగా ఉన్నావో తెలుసు. ఎందుకలా ఉరుతున్నావు? నుంచోలేవా సరిగా? ఎందుకంటే ఇటు ఇటు వెలుకలు తిరుగుతున్నా లేవా? ఏదో ఇలా నీకు ఏదైనా చేస్తున్నానా?
అరే ఎవరు అరే ఎవరన్నా
ఎందుకలా ఉరుతున్నా? కాదబ్బా, చూడు ఎంత ముద్దుగా బుద్దుగా ఎలా ఉన్నావో చూడు, నీ బ్యాక్.
అరే
అరే ఎందుకు ఆడపిల్లల, ఎందుకలా ఆడపిల్లల?
బ్యాక్ బ్యాక్ ఎందుకు చూస్తావు ఇప్పుడు? నీకు చూస్తే ఎట్లుంటుంది బ్యాక్?
ఏ చూడు, నేను చూడొద్దన్నానా?
అట్లనే
చూడు,
టాటూ
నీకోసమే వేసుకున్నా ఆ స్టాటు. మంచిగున్నాను అంటున్నావు, మరి ఏం చేయట్లేదు, ఎందుకు అలా ఉరుముతున్నావు? ఎందుకు నించోలేకపోతున్నావు? ఎందుకు అసలు? ఏ బాబు, హలో బాబు, ఒకసారి రా. ఏ నువ్వు నల్లగా బొద్దుగా భలే ముద్దుగా ఉన్నావు తెలుసా?
నువ్వు తెల్లగా కొంచెం లావుగా అటు ఇటు మంచిగా ఉన్నావు నువ్వు. మళ్ళీ
ఏ మన ఇద్దరి కోసమే మాట్లాడుకోవాలి, కలర్ కోసం.
కలర్ మళ్ళీ ఎందుకు ఫస్ట్ నువ్వే మాట్లాడినావు కలర్.
పో సరే, ఎక్కడ పోతున్నా? రా ఇటు, ఎందుకు అలా ఉరుకుతున్నా?
ఇంటికి పోతున్నాను అరే ముట్టుకునే ఎందుకు?
ఇక్కడే రా, ఎక్కడికి ఉరుకుతున్నా?
నాకు ముందే గర్ల్ ఫ్రెండ్ ఉన్నది.
అవునా, గర్ల్ ఫ్రెండ్ అంటే ఇక్కడ ఏమైనా చూస్తుందా? రా అబ్బా, ఆ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడో ఉంటుంది, ఇక్కడ లేదుగా.
అరే గర్ల్ ఫ్రెండ్ గిన్నె పక్కగల్లే మా గర్ల్ ఫ్రెండ్.
కాదబ్బా, నిజంగా నువ్వు చాలా ముద్దుగా ఉన్నావు, కర్రీగా.
అరే పందే ఎవరంటే నువ్వు పందిలో లావుగా ఉన్నావు.
అట్లా
మళ్ళీ
సరే సరే, ఇంకేంటి, ఎక్కడికి పోతున్నావు నువ్వు? ఇట్రా, ఎందుకు ఉరుకుతా?
నా గర్ల్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికే పోతున్నాను. అరే పక్కగల్లే మా గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా చూస్తే మళ్ళీ బాగుండదు.
ఎవరు చూస్తే ఎందుకు బాగుండు? ఇక్కడ ఏం చేసుకుంటున్నామా? లేదుగా, జస్ట్ మాట్లాడుతున్నాం అంతే. ఎందుకు అలా ఉరుతున్నావు? నుంచోలేవా సరిగా? ఎందుకంటే ఇటు ఇటు వెలుకలు తిరుగుతున్నా?
మళ్ళీ ఎందుకు ముడుతున్నావు? దూరం నుంచి మాట్లాడు.
ముట్టుకుంటే ఇప్పుడు ఏంటి, నీకేమైనా అవుతుందా? ఏది చూడు, ఏమైనా అవుతుందా?
అరే అరే
ఏం అవ్వలేదుగా, ఎందుకు అలా ఉరు?
నీకు ముహూర్తం ఎట్లుంటుంది నీకు?
నన్నెందుకు ముడతావా?
మళ్ళీ నన్ను ఎందుకు ముడుతున్నావు? మరి
నేను ముట్టినా ఏం కాదు నీకులే, నన్ను ముట్టుకో ఉంటావా? చూడు నీకు చెక్కలు గింతలు.
ముట్టుకుంటా నీకు ముట్టాము
ఎందుకు అలా ఉరుతున్నావు? ఇక్కడ రా. ఏ నన్ను ఎందుకు ముట్టుకుంటాను?
మళ్ళీ ఎవరైనా చూస్తారనే అంటున్నా, దూరం కానీ మాట్లాడుతున్నా.
దూరంగానే ఉన్నా కానీ నేనేమో నీ మీద ఉరుకుతున్నానా? లేదుగా. ఏంటి ఎక్కడికి వెళ్తున్నా? మీ గర్ల్ ఫ్రెండ్ దేనికి రమ్మంది? రమ్మందా? రూమ్కి రమ్మందా?
రూమ్కి అది ఎందుకు నీకెందుకు అవన్నీ?
అదే వెళ్తున్నాను అన్నావుగా, ఏమైనా రమ్మందా ఏంటా అని.
ఏ లే, రూమ్కి రమ్మన్నది అంతే, నీకెందుకు అవన్నీ?
ఏ మరి ఎందుకు ముద్దులు పెట్టుకోవడానికా?
ఓ నువ్వు అసలుకి
అడుగుతున్నా చెప్పొచ్చు కదా. అడుగు అంటే బాగున్నావు కదా అందుకని అడుగుతున్నా.
మళ్ళీ నువ్వు ఊరు మళ్ళీ
మరి అలా ఎలా ఉన్నా ఎందుకు అలా ఉరుతున్నా? ఇక్కడ ఉండు, ఎందుకు ఓ అటు వెళ్తున్నా?
అదే మళ్ళీ ఎవరైనా చూసిన అనుకో పక్క గల్లీలో.
చూస్తే ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఇక్కడ ఏమైనా చేస్తున్నామా? ఏం చేయలేదు, ఏం చేయలేదుగా.
మా అసలు మా అసలు మా గర్ల్ ఫ్రెండ్ వేరేతో మాట్లాడేది ఏ అమ్మాయితోటి.
ఆ అమ్మాయితో మాట్లాడనిద్దా? అబ్బాయిలతోనే మాట్లాడు. పోనీ ఆంటీలతో మాట్లాడు. ఆంటీలతో మాట్లాడమందిగా, అమ్మాయిలతో మాట్లాడొద్దండి, ఆంటీలతో మాట్లాడమందిగా.
aunty అమ్మాయిని వచ్చి aunty అవుతారు కదా.
అమ్మాయి నుంచి aunty అయినా ఇప్పుడు ఏమనుకోదులే మీ గర్ల్ ఫ్రెండ్. అమ్మాయిలతో మాట్లాడితే ఫీల్ అవుతుంది, ఆంటీలతో మాట్లాడితే ఫీల్ అవ్వదుగా.
నీకు కాలే మ్యారేజ్ కాలే నీకు మళ్ళీ?
నాకు మ్యారేజ్ అయ్యింది, నీకు మ్యారేజ్ అయితే నీకెందుకు?
మళ్ళీ నా గర్ల్ ఫ్రెండ్ ఉన్నదంటే
నువ్వు ముద్దుగా ఉన్నావని మాట్లాడుతున్నా, చాలా ముద్దుగా చూడడానికి బండగా ఉన్నావు కదా అందుకని.
సరే మీరు మళ్ళీ పోదాం రా మళ్ళీ.
ఎక్కడ పోదాం? వస్తావా మరి?
దా ఇటు వద్దులే, వదిలేస్తా, ఏమైనా వదిలేస్తా వదిలేస్తా వస్తా మళ్ళీ వస్తా వస్తా.
ఇప్పటివరకు మీ గర్ల్ ఫ్రెండ్ ఏదో అవద్దన్నా వదిలేస్తావా? నాతో వస్తావా? వస్తావా మరి? నిజంగా వస్తావా మరి? మీ గర్ల్ ఫ్రెండ్ తెలిస్తే?
గర్ల్ ఫ్రెండ్ తెలిస్తే మళ్ళీ ఎందుకు నేను గర్ల్ ఫ్రెండ్ ఉన్నది అంటుంటే పోయి రా.
ఏ ఏం కాదు, aunty దగ్గరికి వెళ్తే చెప్పుకో కదా, చెప్తే మజా ఉంటుంది. ఆంటీతో వెళ్తే మజా ఉంటుంది.
అడిగితే ఏం మజా ఉంటుంది, తెలియదు నాకు.
తెలీదా నీకు? తెలీదా?
అవన్నీ ఏం తెలియదు.
అయ్యో నువ్వు చిన్నపిల్లోడవా?
చిన్న నేను చాలా చిన్నోని.
నువ్వు అయ్యో చాలా చిన్నోడు మరి, ఇప్పుడే నోట్లో వేలు పెట్టినా కూడా కొరకవు మరి.
రియల్ కొడుకోను పెట్టి దూరు
అయ్యో కొ- పెట్టి చూస్తే కొరకవా?
కొడుకోను నేను.
ఎందుకలా ఉరుగుతావు? దగ్గర నుంచోలేవా? ఏదో ఇలా నీకు ఏదైనా చేస్తున్నానా?
అరే ఎవరు అరే ఎవరన్నా
ఎందుకలా ఉరుకుతున్నా?
అరే ఎవరన్నా అందరు నడుచుకుంటూ పోయేటప్పుడు అట్లా చూసి
ఎందుకలా ఉరుకుతున్నా? నచ్చుకుంటూ పోతే నేనేం చేయలే, ఇక్కడ నుంచో. ఎందుకు అలా అలా ఇప్పుడు చూడలే, నేనేం చెయ్య. సరే మళ్ళా మా రూమ్కి ఇంటికి వస్తావా?
పోదామా పక్క పోదామా?
వస్తావా నువ్వు? ఇప్పుడు వరకు ఉరిమే మా లవర్ ఏమో ఉంది, ఏదే అది ఏదని పోదామంటే పోదామంటుంది. ఏం చేస్తావు వచ్చి?
ఏం చేద్దామని నువ్వే చెప్పు. ఇంకా నువ్వే పోదామంటే నువ్వే చెప్పు ఏం చేద్దామని.
చేస్తావా? ఏమైనా చేస్తావా?
ఏమైనా చేద్దాం.
ఏం చేస్తావు? ఇప్పుడు వరకు భయం భయం అన్నా ఇప్పుడు భయం లేకుండా మాట్లాడుతున్నావు.
మళ్ళీ గర్ల్ ఫ్రెండ్ ఇంకా పోతామని గర్ల్ ఫ్రెండ్ మంచి aunty దొరికిందని వెళ్ళిపోతాను నేను అట్లా.
అంటావా నిజంగా? నువ్వు వచ్చేస్తావా నాతో నిజంగా?
వచ్చేసి
మరి నీకు చెట్టు ఎందుకు ఇలా ముట్టుకుంటే చెట్లు తింటున్నాయా నీకు?
నేను ముట్టనే ఇప్పుడు దూరం దూరం కేసి
ముట్టకూడదా? ముట్టకుండా వెళ్ళి మా ఇంటికి వెళ్ళి ఏం చేస్తా?
ముట్టకుండా ఏదని.
ముట్టకుండా ఏదైనా ఏం చెయ్యాలయ్యా నేను? సరే చూడు ఎంత ముద్దుగా ఉన్నాయో నీ బుగ్గలు, అసలు నిజంగా లడ్డూలా ఉన్నావు నువ్వు అయితే.
అరే
రా ఇటు నుంచో ఇక్కడ సరిగా. నిజంగా నా నా ఎందుకు నీ చూడు ఎంత బుగ్గలు బాగున్నాయి, ముద్దుగా ఉన్నావు.
నీది మస్తున్నాయి ఇవి.
సరే పోదామా మరి మా ఇంటికి?
నేను నా ఇంటికి
ఎందుకు రావు? ఇప్పుడు వరకు వస్తానన్నావుగా.
నేను ఇప్పుడు మళ్ళా డిసిజన్ చేంజ్ చేసుకున్నాను.
ఎందుకు చేసుకుంటా? చేసుకున్నది ఏం లేదు, పోదాం.
నేను రాను.
ఏ పర్లేదురా, నేనేం చేయను, నేను నీ కొరుకు తినను. సో మాట్లాడదాం, ఇంటికి పోయి ఫుడ్ పెడతా, తిని వద్దు కానిరా.
ఎందుకు సైలెంట్ అయిపోతున్నావు ఎందుకు?
నేను నాకు ఎందుకో భయం అవుతుంది మొత్తం గర్ల్ ఫ్రెండ్
నేనేం నేను కొరికి తిన్న నువ్వు భయం అవడానికి నేనేమైనా పిశాసినా? అమ్మాయినే, అదే ఆంటీనేగా.
పిసెస్ ఏమంటే అది చెప్పు నువ్వు ఫస్ట్.
aunty నేను పిశాసిని కాదు. ఎందుకు భయపడుతున్నా? నేను బాలేనా మరి?
బాగానే నువ్వు ఏ మళ్ళీ ఎందుకులే అని.
ఎందుకు భయపడుతున్నావు నువ్వు? మళ్ళా ఎందుకు లేదు, ఎందుకే లేదురా అబ్బా, పోదాం రా మా ఇంటికి, రూమ్కి పోదాం రా. కాదబ్బా చూడు ఎంత ముద్దుగా బుద్దుగా ఎలా ఉన్నావో చూడు నీ బ్యాక్. అరే ఎందుకు ఆడపిల్లల, ఎందుకలా ఆడపిల్లలా?
బ్యాక్ బ్యాక్ ఎందుకు చూస్తావు ఇప్పుడు? నేను చూస్తే ఎట్లుంటుంది బ్యాక్ అట్లనే?
ఏ చూడు, నేను చూడొద్దన్నానా? చూడు నేను ఎవరు చూడొద్దన్నారు?
నీ బ్యాక్ చూస్తే
ఎందుకు చూడు చూడు నువ్వు ఎంత బాగున్నావు నీ సీటు ఎంత బాగున్నావు అసలు తెలుసా నీకు? తెలియట్లా ఏంటి? ఎందుకు ఉరుకుతున్నావు అలా? ఏదో ముద్దుగా చూడు నా బ్యాక్ చూడు, నా ఫ్రంట్ చూడు, ఎలా ఉన్నానో చూడు, నాకేం ప్రాబ్లం లేదు.
మళ్ళీ నీ బ్యాక్ చూస్తే అట్లనే ఒప్పుకుంటావా నువ్వు?
ఇప్పుడు నేను ఏం చేసా చూస్తున్నా అంతే, ముద్దుగా ఉన్నావని.
నీకు ప్రాబ్లం లేదు నీ, కానీ నిన్ను నేను చూస్తే మా గర్ల్ ఫ్రెండ్తో ప్రాబ్లం అవుతుంది నాకు.
మరి మా ఇంట్లో మా ఆయన లేరు మరి, కానీ ముద్దుగా ఉన్నావని మాట్లాడుతున్నా అంతే.
ఎటు
అంతే.
మళ్ళీ మీ అయినా
మా ఆయన ఇంట్లో ఆఫీస్కి పోయిండ్రు.
ఆఫీస్ అవుతారా మళ్ళీ ఇంటికి?
వస్తారు, అప్పుడు మనం మాట్లాడుకొని వచ్చేద్దాం.
అప్పటి వరకు వచ్చేద్దాం అంటావా?
వచ్చేద్దాం మాట్లాడుకొని. చూడు నీకు చెక్కలు గింతలు పెట్టినా ఆడపిల్లలా చెక్కలు గింతలు ఉన్నాయి. షా దా అబ్బా, ఏంటి ఎందుకు సిగ్గుపడుతున్నావు, ఎందుకు అలా నసయిస్తున్నావు?
నే
మాట్లాడుతున్నాగా చూడు ఎంత బాగుంది నీ షర్ట్ బాగుంది, నీ ప్యాంట్ బాగుంది, నీ షూ బాగుంది, నువ్వు బాగున్నావు, నాకు నచ్చావు అబ్బా.
అసలు నీ ఊరు అసలు ఆ ఒక విషయం అసలు నీ ఊరు నువ్వు నువ్వే బాగున్నావు మళ్ళీ. నువ్వు ఇది గుండ్రంగా తెల్లగా లిప్స్టిక్ పెట్టుకొని మంచిగా ఉన్నావు,
లిప్స్టిక్ ఆడపిల్లలు అన్న తర్వాత లిప్స్టిక్ పెట్టుకుంటారు కదా, మరి పెట్టుకుంటారు కదా, అందుకే నువ్వు కూడా అసలు ఎంత బాగున్నావో తెలుసా అబ్బాయి, ఎంత స్వీట్గా ఉన్నావో అసలు, ఎంత బాగున్నావు నువ్వైతే, బాగుంటావు అబ్బాయి.
మంచి పువ్వులు వేసుకొని మళ్ళీ నువ్వే బాగున్నావు.
హగ్గు చేసుకున్నా కూడా చాలా బాగుంటు కాదు, హగ్గు చేసుకుంటే ముద్దుగా ఉంటావు, చాలా స్వీట్గా ఉంటావు, బ్లండ్గా ఉంటావు.
ఏమొద్దు కానీ నాకు నీకు అప్పటి నుంచి మాట్లాడప్పుడు నాకు ఇలా అది అది మంచి అనిపిస్తుంది. టాటూ
నీకోసమే వేసుకున్నా ఆ స్టేట్,
సాంగ్స్ అంటే ఇష్టమా నీకు?
నీకోసమే వేసుకున్నా. అవును నీకోసమే వేసుకున్నా. నువ్వు అబ్బాయి బుద్ధి
అంటే హిందీ పాటలు, తెలుగు పాటలు, అన్ని పాటలు వింటావా?
వింటాను, నిన్ను కూడా వినిపిస్తా, వస్తావా మరి?
వస్తా నేను హిందీ పాటలు అన్నీ వింటాను. నేను
వింటావా మరి? రా పోదాం, వింటాం ఇద్దరం కలిసి విని.
నేను నేను వింటా, నువ్వు మీరు వినండి. మీరు ముట్టా అసలుకి.
అలా ఎందుకు ఇద్దరం కలిసి విందాం రా. ఇక్కడ తట్టు ఎందుకు అలా ఉరుముతున్నా, ఇక్కడ నుంచో.
అరే కొంచెం అరే అందరు చూస్తుంటారు మీరు రోడ్డు మీద.
అందరూ చూస్తే మనం ఏం చేయలేం, మాట్లాడుతున్నాం అంతే.
అమ్మ నుంచి Aunty చూస్తున్నారా?
చూడనే aunty చూస్తే aunty నేను లైన్ వేస్తావా? నన్ను నన్ను చూడు, నన్ను చూడు, నన్ను చూడు.
ఇంకా అందరు
ఆ aunty సంగతి ఎందుకు నీకు, నన్ను చూడు ఇక్కడ.
aunty నైట్ వేసుకుని కానీ మీరే మంచిగా ఉన్నారు కానీ
మంచిగున్నాను అంటున్నావు, మరి ఏం చేయట్లేదు, ఎందుకు అలా ఉరుముతున్నావు, ఎందుకు నించోలేకపోతున్నావు, ఎందుకు అసలు, ఎందుకు ఇట్లా? చూడు ఎందుకు పారిపోతున్నావు? దా పోదామా మరి మా ఇంటికి?
రాను నేను ఇంటికి రాను అవన్నీ అని. అసలుకి ఏంది మీది అసలు నాకు అర్థమవుతలేదు ప్రాబ్లం.
నీకు ఉందా లేదా అసలు?
ఉన్నది ఉన్నది చూస్తారా చూస్తారా?
ఉందా ఉందా ఉందా? మరి ఉంటే ఎందుకు ఇలా ఉరుముతున్నావు?
ఉంటే రా చెప్తున్నానా, మాట్లాడుతున్నాను కదా. ఇంత ముద్దుగా మాట్లాడితే ఆడపిల్లలు అటు ఇటు పరిగెత్తా ఉంది కదా నీకు, ఉంటే పోదాందా అంటే అదే మాట్లాడడం ఉంది కదా అంటే ఏమనుకోకు.
ఇదే నాకు. ఆ, ఆ, అదే నేను అదంటున్నా, నాకు ఉన్నది చూపించాలి మాట కానీ చూపి.
ఉందిగా, నాకేం చూపిస్తావా రే?
అదే మాట్లాడ అంటున్నా, మాట్లాడడం చూడు అంటున్నా, నేను మాట్లాడుతున్నా చూడు అంటున్నా.
మాట చూపిస్తా, అదే చెప్పు మాట్లాడు. ఆడపిల్లలా సిగ్గుపడతావు ఎందుకు? చూడు ఎంత బాగున్నావు, బ్యాక్ ఎంత బాగున్నావు, ఫ్రంట్ ఎంత బాగున్నావు, ఈ అస్సలు ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావో తెలుసు అసలు.
ఆడపిల్ల అరే మళ్ళీ ఊరికే బ్యాక్ మీరు మీరు బ్యాక్ మంచిగా ఉన్నట్టు ఏమో ఎట్లుంటారు మీరు? త్రిష అంటానా? మీరేం త్రిష లెక్కలు కాదు.
బాగున్నా కాదబ్బా, ఇదంతా కాదు. మీ గర్ల్ ఫ్రెండ్ వదిలేసి నాతో వచ్చేస్తావా?
అలా ఇద్దరిని పెట్టుకుంటా నేను.
రావా? ఇద్దరిని పెట్టుకుంటావా?
ఆ, నేను ఇద్దరు కావాలి నాకు, ఇద్దరిని ఉంచుకుంటాను నేను రియల్గా.
గర్ల్ ఫ్రెండ్ కావాలి, నేను కావాలా? ఇద్దరినే ఉంచుకుంటావా? ఉంచుకుంటావా నిజంగానా? రియల్గా?
గర్ల్ ఫ్రెండ్ని మాట్లాడు, మీరు మాట్లాడు గర్ల్ ఫ్రెండ్ తోటి ఉంటాను.
నేను మీ అదే మీ లవర్ నాతో కావాలని మాట్లాడినా ఉంటావా నాతో మరి?
మాట్లాడు, ఉంటాం ఇద్దరం, ఇద్దరిని చూసుకుంటాను.
చూసుకుంటావా ఇద్దరిని? ఇప్పటి వరకు వద్దు అది ఇది అన్న, ఇప్పుడు నచ్చానా?
ఇంకా అయిపోయింది, ఇంకా మీరు నచ్చేసారు నాకు.
నచ్చేసానా నేను?
ఆ స్విమ్మింగ్ ఆ టాటూతోనే నచ్చేసారు మీరు.
బాగున్నానా? అబ్బా అంత నచ్చిందా?
టాటూతోనే మంచి అనిపిస్తుంది నాకు.
అవునా
నాకు గర్ల్స్కి టాటూ ఉంటేనే నాకు మంచి అనిపిస్తుంది.
అవునా? సరే మరి
మా గర్ల్స్ మా గర్ల్ ఫ్రెండ్ అడిగిన ఆమె వేయించుకోలేదు టాటూ, మీరు వేయించుకోరు.
ఏ అందుకే నన్ను నచ్చానా నేను?
మీకు నచ్చిన
సరే మరి చేస్తామా?
అదే అదే మాట్లాడదామంటున్నా నేను, ఏమంటున్నా అదే
అదే చేస్తా, చేద్దామంటే మా ఇంటికి పోయి ఏమైనా మాట్లాడుకుందామా అంటున్నా.
మాట్లాడుకుందాం,
చేస్తావా మరి? తెలుసా నీకు
అంటే నేర్చుకుందాం, నువ్వు నేర్పిస్తారంటే
ఏంటది?
అదే మాట్లాడాలు చీజు అన్నీ.
రిమోట్ టీవీ అదే అలా మాట్లాడాలి వచ్చు కదా. ఇప్పుడు బా ఇప్పుడు ఇప్పటి వరకు మా గర్ల్ ఫ్రెండ్ ఉంది, నిన్ను ముట్టుకొని ఆడవాళ్ళు టచ్ చేయను అది ఇది అన్నా.
ఇప్పుడు ఫ్రీ అయిపోయారు చెప్పినా కదా, నేను ఇట్లా కలిసిపోతుంటా మెల్లమెల్ల.
మరి పోదామా మీ లవర్ దగ్గర పోయి మాట్లాడదామా? ఈ అమ్మాయి నాకు నచ్చింది aunty, ఈ aunty తో ఉంటానని చెప్తావా?
మాట్లాడదాం.
మాట్లాడదామా? ఓకే చేయకపోతే ఏం చేస్తావు మరి?
ఓకే అయిపోతే ఇంకా మా గర్ల్ ఫ్రెండ్ వదిలే మిగతా వెళ్తా.
తన్ను వదిలేసి నాతో ఉంటావా? అబ్బా నిజంగా ఉంటావా నాతో?
రియల్గా అరే ఉంటా కానీ దానికి ఎందుకు అంత మీరు
మరి ఎందుకు పారిపోతున్నావు రా ఇక్కడికి? ఎందుకు పారిపోతున్నావు? నించో. ఇప్పుడు వరకు చేసుకుంటాను అన్నావు కదా నన్ను,
నేను అదే మీరు చేసుకుంటా దానికే చేసుకోందుకే మీరు మీరు సరే దగ్గరకు వచ్చిన
అలా దూరం దూరంగా ఎందుకు పోతావు? దగ్గరికి వచ్చిన మరేంటి నీకు చెక్కిలి గింతలు ఉన్నాయా?
ఉన్నాయి కానీ అది ముట్టదు.
ముట్టద్దు.
చెగిలిందే ఇప్పుడు నీకున్నాను నేను చెప్పాలి అట్లనే.
నాకున్నాయి, నాకు లేవని అంటానా నేను?
మళ్ళీ
సరే మరి అయితే మా ఆయన్ని నేను వదిలేస్తా, మీ గర్ల్ ఫ్రెండ్ని వదిలేస్తావా?
వదిలే మళ్ళీ మీ ఆయన వదిలేస్తావు నువ్వు పక్క.
నేను వదిలేస్తాను, నన్ను చేసుకుంటావు కదా?
చేసుకుంటాను, చేసుకుందాం.
చేసుకుందామా మరి? చేసుకుందాం అయితే.